హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే డిజైనర్ స్లీవ్స్ ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ మోడల్లో పిక్స్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయండి వీడియోస్ రూపంలో. మీరు ఎవరైనా వాచ్ చేయాలనుకుంటే ప్లీజ్ వాచ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కొంచెమైనా యూస్ఫుల్ అనిపిస్తే మీకు కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి వచ్చేసి నేను మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు యూస్ చేస్తున్నానండి. లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా కట్ చేసుకున్నాను. హ్యాండ్ 8 ఇంచెస్ పొడవు, హ్యాండ్ పొడవు, ఆర్మ్ హోల్ వచ్చేసి 9 ఇంచులు, 8 ఇంచులు హ్యాండ్ లూజు ఖర్చుతో కలిపి ఇలా హ్యాండ్ లూజ్ తీసుకున్నానండి. 6.5 అయితే హ్యాండ్ లూజ్ సరిపోతుంది, 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ ఇలా 3 ఇంచుల లోతు తీసుకుని హ్యాండ్ కట్ చేసుకోండి. పైన షోల్డర్ దగ్గర నుంచి 2 ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మధ్యలో 2 ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. కింద నుంచి 2.5 లేదా 2 ఇంచులు లేదా 1 ఇంచు, మన ఇష్టం అండి, అది మన చాయిస్. ఓకే, ఇలా నేను 1.5 ఇంచులు అయితే మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా లీఫ్ షేప్లో మనము డ్రా చేసుకోవాలి, అంటే ఆకు సింబల్. ఓకే, ఇలా ఆకు సింబల్లో లోపల క్లాత్ మీద డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన దాన్ని కట్ చేసుకోవాలండి. మీకు డ్రా చేసుకోవడం రాలేదంటే పేపర్ మీద డ్రా చేసుకుని దాన్ని కట్ చేసి దీని మీద తెచ్చేసి పెట్టుకోండి, ఎందుకంటే లైనింగ్ ఖరాబ్ అవ్వకూడదు కదా మనకి, అందుకని. ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఇక్కడ నుంచి ఇలా రౌండ్ షేప్లో స్టిచ్ చేసుకోవాలి. ఒక పావించు ఖర్చు వదులుకుని కుట్టు అయితే మొత్తం వేసేసుకుంటూ రండి రౌండ్ షేప్కి. క్లాత్ అనేది సిల్క్ క్లాత్ అయితే కనుక పిన్స్ పెట్టుకొని ఈ హ్యాండ్ మోడల్ అనేది ట్రై చేయండి. ఇది కొంచెం స్టిఫ్గానే ఉంది నాకు క్లాత్, అందువల్ల నేను పిన్స్ పెట్టలేదు. ఒకవేళ సిల్క్ జారిపోయేదనుకో మీరు పిన్స్ కంపల్సరీ పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా లోపల రౌండ్ సింబల్లో క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్ పెట్టుకోవాలి లోపల. ఈ విధంగా తిరిగేసేయాలి హ్యాండ్ వచ్చేసి. ఇక్కడ కొనల దగ్గర ఏదన్నా సూది కానీ లేదా ఏదన్నా కడ్డీ లాంటిది కానీ తీసుకుని ఇలా కొనలు షేప్ వచ్చే విధంగా చూడండి, ఇలా ముక్కులాగా రావాలి. ఓకే, ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే నీట్గా కనిపిస్తుంది, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత పైన వచ్చేసి ఒక కుట్టు వేయాలి. లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మంచిగా అతుక్కుని ఉండే విధంగా ఇలా ఈ విధంగా కుట్టు వేసుకోండి రౌండ్ షేప్ కూడా. ఓకే, వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీకు ఏమైనా యూస్ఫుల్ అయితేనే ఒక లైక్ చేయండి. ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలాంటి మరెన్నో మోడల్ హ్యాండ్స్ అయితే మన ఛానల్లో చాలా చాలా ఉన్నాయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఎవరైనా చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేసేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ముందుగా వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రూపంలో మీకైతే చేరుకుంటుంది. మిస్ అవ్వకుండా వీడియోని చూడగలుగుతారు. ఈ విధంగా లైనింగ్కి కూడా మెయిన్ ఫ్యాబ్రిక్కి షోల్డరు జారు అదే పక్కకి వెళ్ళిపోకుండా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఓకే, ఇంకా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ మోడల్ చూడండి ఎలా ఉందో. చాలా సింపుల్గా డ్రాప్ షేప్లో ఉంటుందండి. వేసుకుంటే కనుక చాలా యూనిక్గా ఉంటుంది ఈ డిజైన్ అయితే. ఇక్కడ వచ్చేసి మనము షో బటన్ ప్లేస్ చేసుకోవచ్చు, ఏదన్నా పూసలు ఉంటే రెండు స్టిచ్ చేసుకోవచ్చు. షో బటన్ ఈ విధంగా షో బటన్ ప్లేస్ చేసుకుంటే ఆపోజిట్ కలర్ సూపర్గా అయితే ఉంటుందండి హ్యాండ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే cut work with potli buttons అన్ని రెండు కలిపి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. రెండు మోడల్స్ ఒకే హ్యాండ్లో. ఇదేంటంటే శారీస్కి మనకి వస్తుంది కదా స్పాంజ్, శారీస్ మధ్యలో పెట్టి ఫోల్డ్ చేస్తారు కదా, ఆ స్పాంజ్ అండి. ఆ స్పాంజ్ యూజ్ చేసి మనం ఇలా పోట్లీ బటన్స్ రెడీ చేసుకోవచ్చు అండి. నేను దీనికోసం ఇలా ఈ విధంగా పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా గోల్డ్ కలర్ పోట్లీ బటన్స్ అనేది 5 or 6 వరకు తీసుకోండి. పోట్లీ బటన్స్కి మనకి థర్మాకోల్ బాల్స్ అవసరం లేదండి, దీంతో కూడా మనం చేసేయచ్చు. ఇంకా ముందు ముందు డబల్ కలర్ పోట్లీ బటన్స్ ఎలా తయారు చేసుకోవాలో కూడా మన వీడియోస్లో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5, ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 11 ఇంచులు.
ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 10.25. ఓకే, ఈ విధంగా హ్యాండ్ రెడీ చేసుకుని మధ్యలోకి కట్ చేసుకుని పెట్టుకోవాలండి. నేను ముందుగానే కట్ చేసి పెట్టాను. ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న హ్యాండ్ ఒక భాగంకి ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చి ఇలా పోట్లీ బటన్స్ స్టిచ్ చేసుకోవాలి. ఓకే, హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా లోపలికి ఉండాలి. ఓకే, ఈ విధంగా ఒకదాని పక్కనే ఒకటి పోట్లీ బటన్ పెట్టేసి స్టిచ్ చేసేసుకోండి. దీనికోసం అయితే మనము ఏ సింగిల్ పాదము యూజ్ చేయట్లేదండి, డబుల్ పాదంతోనే నేను స్టిచ్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, మీరు చిన్నగా అబ్జర్వ్ చేసి స్లోగా స్టిచ్ చేసుకున్నట్లయితే నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అయితే. ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే జస్ట్ ఇక్కడ చెమ్కి వర్క్ వచ్చింది కదా, అక్కడ వరకే స్టిచ్ చేస్తాను పోట్లీ బటన్స్. ఎందుకంటే మనము కింద కట్ వర్క్ హ్యాండ్ వేసుకుంటాం కాబట్టి. ఓకే, కట్ వర్క్ డిజైన్ వచ్చేసి కింద స్టిచ్ చేసుకుంటాం ప్లెయిన్ క్లాత్ మీద కాబట్టి నేను వేయట్లేదు. ఓకే, ఈ విధంగా హాఫ్ ఇంచు లోపలికి మడుచుకుని రెండో పార్ట్ తీసుకొచ్చి ఈ విధంగా పోట్లీ బటన్స్ మీద మనం స్టిచ్ వేసిన స్టిచ్ కనిపించకుండా మనం పోట్లీ బటన్స్ మీద స్టిచ్ వేయాలి. జాగ్రత్తగా వేయండి, పాదం ఎత్తి స్టిచ్ వేయండి. ఒకవేళ మీకు రాకపోతే ఇలా చేత్తో పాదం పట్టుకుని స్టిచ్ వేయండి. ఓకే, ఒకటికి 2 సార్లు ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది. రాకపోయినట్లయితే నాకు వీడియోలో కామెంట్ చేయండి, నేను ఈజీ ప్రాసెస్ ఏమైనా ఉంటే నేను చెప్తాను మీకు. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత కింద అయితే మనము కట్ వర్క్ డిజైన్ ఎలా వేయాలో చూపిస్తాను. ఈజీ అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. ఓకే, ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత తీసుకోవాలండి. ఇది 4 ఇంచెస్ వరకు తీసుకున్నాను క్లాత్ వచ్చేసి. 2 ఇంచులు నేను ఖర్చుల కోసం వదిలిపెట్టుకున్నాను. ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత క్యాన్వాస్ పేపర్ కూడా సేమ్ ఇదే విధంగా 2 ఇంచులు వెడల్పు తీసుకోవాలి. లూజ్ అనేది హ్యాండ్ ఎంత లూజు ఉంటే అంత తీసుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకుందాం. క్యాన్వాస్ పేపర్ లేకపోతే కనుక డబల్ లైనింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నేను క్యాన్వాస్ పేపర్ తీసుకున్నాను కదా, అదే ప్లేస్లో మీరు డబల్ లైనింగ్ తీసుకోండి, అంటే వేరే క్లాత్ లైనింగ్ ముక్క ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఓకే, ఈ విధంగా ఖర్చుల కోసం నేను 2 ఇంచులు ముందుగా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మధ్యలో కంటే మన ఖర్చు దగ్గరికి ఇలా మధ్యలోకి ఒకసారి మడతేసుకుని మళ్ళీ దాన్ని ఖర్చు దగ్గరికి మడతేసుకోవాలి.
మళ్ళీ దాన్ని ఇంకో మడత వేసుకోవాలి. ఓకే, ఈ విధంగా సరిపోతుందండి. ఇలా 3 మడతలు వేసుకుంటే సరిపోతుంది. దీనిలోనే మనము మిడిల్లోకి ఒక మార్జిన్ వేసుకోవాలి. మిడిల్లోకి ఒక గీత గీసేసుకోండి. ఇప్పుడు మనకి రౌండ్ షేప్ ఎలా తీసుకోవాలి, కర్వ్ షేప్ అనేది ఎలా తీసుకోవాలి అనేది సందేహం అండి చాలామందికి. మన దగ్గర ఏం అవసరం లేదండి. పాన్స్ పౌడర్ డబ్బా ఉంటుంది కదా, పౌడర్ టిన్, అది యూజ్ చేసి మనం ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మనం దానికోసం దీనికోసం మూతల కోసం ఎతకవసరం లేదు. పౌడర్ డబ్బా అందరి ఇళ్లలో ఉంటుంది కదండి, అది యూజ్ చేసి ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ని కట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ రౌండ్ కట్ చేశాను కదా, ఇక్కడ ఈ విధంగా కోన్ షేప్లో కొన వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇది తీసేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేస్తాను. చూడండి కట్ వర్క్ ఏ విధంగా వస్తుందో. ఓకే, ఇప్పుడైతే మనం లైనింగ్కి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే లైనింగ్కి ఒకవైపు అంచు స్టిచ్ చేసుకోవాలి. ఇలా అంచు స్టిచ్ చేసుకున్న తర్వాత క్యాన్వాస్ పేపర్ తీసుకొచ్చి లైనింగ్ మీద ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఏంటంటే మనకు కదిలిపోకుండా ఉంటుంది, కుట్టుకునేటప్పుడు స్టిక్ అయిపోతుంది కదా, దానికి అంటుకుపోతుంది కదా, దానివల్ల. ఓకే, ఇలా అంటించేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అంటే హ్యాండ్ మీద పెట్టేసి మనకి కర్వ్ షేప్స్ మనం స్టిచ్ చేసుకోవాలి. జరిగిపోకుండా ఉండటం కోసం మనము గుండు పిన్నులు పెట్టుకుంటున్నాము. 3 గుండు పిన్నులు, అటు సైడు ఇటు సైడు మధ్యలో ఒకటి. ఓకే, ఈ విధంగా పెట్టేసుకుని పిన్నీస్లు ఉన్నా పర్లేదండి, పెట్టుకోవచ్చు. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కట్ వర్క్ అనేది పెద్ద బ్రహ్మ విద్యం కాదండి, ఇది చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ మెథడ్ అండి ఇదైతే. ఇలా జస్ట్ ఇలా పాదం ఎత్తుకుంటూ స్టిచ్ చేయండి, మీకు వస్తుంది. ఓకే, మనము ఈ చేతిని అంటే లెఫ్ట్ హ్యాండ్ని ఆడిస్తూ ఉండాలి ఊరిక. అంటే మనము హ్యాండ్ ఎటు తిరిగితే అటు హ్యాండ్తో మనము జరుపుకుంటూ ఉండాలి క్లాత్ని. ఓకే, ఆ విధంగా ట్రై చేయండి. ఒకసారి వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి, వస్తుంది. ఒకవేళ రాని పక్షంలో మీరు 1కి 2 సార్లు చూడండి, కంపల్సరీ వచ్చిద్ది. ట్రై చేయండి వేస్ట్ క్లాత్ మీద. ఓకే, తర్వాత ఒక 3 టైమ్స్ ట్రై చేసిన తర్వాత 4th time మీకే వచ్చేస్తుందండి. ఇలా చేయకూడదు, మనం ఏ మిస్టేక్ చేసామో అది చేయకూడదని మీకే అర్థమవుతుంది. ఓకే, ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి మధ్యలో.
కట్స్ పెట్టుకున్న తర్వాత ఖర్చు ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే ఒక పావించు ఖర్చు ఉంచి మిగతాదంతా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేత్తో ఇలా నొక్కితే చాలండి, బయటకు వచ్చేస్తుంది కట్ వర్క్ డిజైన్ అనేది. అంతేనండి, చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ, యూనిక్, ఫాస్ట్గా రెడీ అయిపోయే కట్ వర్క్ డిజైన్ మనకి రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న హ్యాండ్కి కొంచెం అటు ఇటు షేప్ అవుట్ చేసేసి ఇలా తీసేద్దాము. హ్యాండ్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి, వేరే వాళ్ళకి షేర్ అవుతుంది వీడియో. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే డిజైనర్ స్లీవ్స్ ఇలా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లాగా, అంటే ట్రాన్స్పరెంట్ ఫ్యాబ్రిక్ లాగా ఉన్నా కానీ మనము పఫ్ స్లీవ్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా క్లాత్ అయితే హ్యాండ్కి సరిపోను తీసుకున్నానండి నేను. లైనింగ్ కూడా హ్యాండ్ కట్ చేసుకున్నాను. మీ హ్యాండ్ ఎంత ఉంటే అంత కట్ చేసుకోండి. ఓకే, ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 4 ఇంచులు పొడవు, 4 ఇంచులు పొడవు దగ్గర మార్క్ చేసుకున్నాను. అక్కడి నుంచి ఇలా 3 ఇంచెస్కి పక్కకి మార్క్ చేసుకుని ఇలా వి షేప్ కటింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇంత కొలత తీసుకోవాలని ఏం లేదు, జస్ట్ అలా వి షేప్ వస్తే చాలు. ఓకే, ఇలా వి షేప్ కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్కి మంచి వైపు పెట్టుకోవాలి. అంటే కింద క్లాత్ పెట్టాం కదా, అది మంచి వైపు పెట్టుకొని ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ దాని మీద వేసి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వి షేప్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత వి షేప్లో క్లాత్ కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న కట్ పెట్టుకోవాలి. లోపల చేయి పెట్టేసి ఇలా హ్యాండ్ అయితే తిరగేసుకోవాలండి. చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ ప్రాసెస్. మీకు ఆపోజిట్ కలర్ కావాలనుకుంటే శారీలో క్లాత్ తీసుకోండి. ఈ విధంగా హ్యాండ్ కింద లూజ్ దగ్గర ఒక కుట్టు అయితే వేసుకోవాలి. వి షేప్ కూడా కుట్టు వేసుకోవాలి. మనం షార్ట్ హ్యాండ్ కన్నా స్టిచ్ చేస్తుంటే శారీలో క్లాత్ 7 ఇంచులు వెడల్పు ఉండే విధంగా తీసుకోండి. ఇదే బ్లౌజ్లో క్లాతే అనుకో 7 ఇంచులు వెడల్పు ఉండే విధంగా అతుకులైనా పడినివ్వండి, పర్వాలేదు. ఇలా 7 ఇంచుల క్లాత్ వెడల్పు తీసుకుని మనకి ఎంత అయితే అంత పొడవు తీసుకోవచ్చండి. మనం వి షేప్ కట్ చేసే దాన్ని బట్టి మనకు పొడవు అనేది ఉంటుంది. నేను వచ్చేసి 15 ఇంచుల పొడవు అయితే తీసుకున్నాను. నేను సేమ్ కలర్ యూస్ చేస్తున్నానండి. 7 ఇంచులు వెడల్పు తీసుకున్నాను. 15 ఇంచులు ఏ హ్యాండ్కైనా సరిపోతుంది. ఇలా చిన్న చిన్నగా ప్లేట్స్ పెట్టుకోవాలి, అంటే కుచ్చులు పెట్టుకోవాలి చిన్న చిన్నగా.
ఒకవైపు మాత్రమే ఇలా ప్లీట్స్ పెట్టుకోవాలండి, రెండో వైపు వచ్చేసి చూపిస్తాను నేను. ఈ విధంగా ఒకదాని మీద ఒక ప్లీట్ వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా రెండు చేతుల సహాయంతో ఒక సైడ్ బాగా లాగి పట్టుకొని ఇంకో సైడ్ వచ్చేసి ఈ విధంగా ఒకే సైడ్కి అంటే ఒకదాని మీద ఒకటి ప్లీట్ పెట్టేసుకుని ఒక కుట్టు వేయాలి. మొత్తం విడిపోకుండా చేతి సహాయంతో పట్టుకోండి. పట్టుకోలేని పక్షంలో ఒక గుండు పిన్ను పెట్టేయండి. ఓకే, ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి మన హ్యాండ్ రెడీ చేసుకున్నాం కదా, దానికి అటాచ్ చేద్దాము. ఈ విధంగా ముందైతే మధ్యలోకి మార్జిన్ పెట్టుకుని దాన్ని అలాగే పట్టుకుని పైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడికి వచ్చేసరికి నీడిల్ దించుకుని పాదం తిప్పుకోవాలి. ఇలా ఈ విధంగా వి షేప్ మొత్తానికి కుట్టు వేసిన తర్వాత మనం ఆల్రెడీ హ్యాండ్ కట్ చేసినప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసాం కదా, ఆ పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి సరిపోయిందా లేదా ఆ క్లాత్ చూసుకుందాం. చూసుకున్న తర్వాత జస్ట్ ప్లీట్స్కి ఒక కుట్టేసి ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే అది కట్ చేసుకోవాలి. ఓకే, ఆల్రెడీ వేసాము మనము, మళ్ళీ వేస్తున్నాం ఎందుకంటే కొంచెం ఒక పావించు నాకు ఎక్స్ట్రా అనిపించింది, అది కూడా కట్ చేస్తున్నాను. ఓకే, ఇలా హ్యాండ్ షేప్ అయితే తీసుకున్న తర్వాత మనము స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్కి లోతు తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పఫ్ వచ్చిందో, ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, చాలా బాగుంటుందండి లుక్ వచ్చేసి, చాలా ఎలిగెంట్గా ఉంటుంది లుక్ వచ్చేసి. వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్, ఇప్పటి వరకు వీడియో ఎవరైనా చూస్తుంటే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే షార్ట్ స్లీవ్సే డిజైనర్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. షార్ట్ అండి, చాలా షార్ట్, 5 inches 5.5 ఉంటుంది. ఓకే, మీరు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఓకే, ఈ విధంగా హ్యాండ్ వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అదే విధంగా కట్ చేసుకున్నాను. మీ హ్యాండ్ ఎంత పొడవు ఉంటే అంత తీసుకోవచ్చు. దానిలో సగానికి హ్యాండ్లో మిడిల్కి ఒక మార్క్ చేసుకోండి. ఇట్లా 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. దీన్ని ఒక రౌండ్ సింబల్ కానీ లీఫ్ సింబల్ కానీ ఏది నచ్చితే అది మీకు ఇలా డ్రా చేసుకోవచ్చు. ఓకే, డ్రాప్ సింబల్ అయినా డ్రా చేసుకోవచ్చు అండి, ఏదైనా పర్వాలేదు, అది మీ చాయిస్. ఓకే, నేనైతే ఇక్కడ ఓవెల్ షేప్లో డ్రా చేశాను. ఓకే, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని మంచి వైపు దాని మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ మనం డ్రా చేసుకున్న పీస్ని పెట్టేసి ఇలా స్టిచ్ వేయటమేనండి. మనం ఆల్రెడీ ఓవెల్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, దాని మీదే కుట్టు పడేలాగా చూడండి.
ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దారాలు ఏమైనా ఉంటే కట్ చేసుకుని లోపల క్లాత్ అయితే కట్ చేసుకుందాము. ఒక పావించు ఖర్చు వదిలిపెట్టుకొని కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ పెట్టుకోండి, మనం వేసిన కుట్టు తెగకుండా కట్ పెట్టుకోండి. ఓకే, కట్ పెట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ ఇట్లా ఈ హోల్లో నుంచి బయటికి తీసేయాలి. రెండు సమానంగా చేసుకుని అటువైపు హ్యాండ్ ఇటువైపు హ్యాండ్ ఒక కుట్టు అయితే వేసేయండి. ఇది అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి, లేదంటే మళ్ళీ మీకు ఫినిషింగ్ అనేది రాదు. ఓకే, నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ వేసేయండి. కింద లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మంచిగా ఉండేలాగా చూడండి. అందుకే నేను ఒకటికి 2 సార్లు చూస్తున్నాను, ఎక్కడ మడత పడకుండా ఉండటానికి కోసం. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ హ్యాండ్ మొత్తం అటాచ్ చేసుకోవాలి, జాయింట్ అయితే చేసుకోవాలండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్. ఇలా హ్యాండ్ మొత్తం జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇదైతే ఒక పక్కన పెట్టేసుకోండి. ఇంకో పీస్ తీసుకుని 8 ఇంచెస్ లేదా 8.5 ఇంచెస్ తీసుకోండి. ఇది 3 ఇంచుల వరకు తీసుకోవచ్చండి, మీ చాయిస్ అది. ఓకే, నేను 2.5 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా 4 వైపులా కుట్టు వేసుకోవాలండి. ఒకవైపు ఫోల్డింగ్ ఉంది కదా, ఇంకా నాకు ఒకవైపు అవసరం లేదు. ఇలా 4 వైపులు అయితే కుట్టు వేసుకోండి. దీన్ని ఇలా తిరగేసేయండి, మధ్యలో కాటు ఇట్లా పెట్టుకొని. ఇట్లా తిరిగేసిన తర్వాత దీన్ని పెన్ను సహాయంతోనో ఏదన్నా కడ్డీ లాంటి దాంతోనో ఇలా సాఫ్ట్గా తీసేయండి. ఒక బాక్స్ షేప్లో రావాలి మనకి. ఈ విధంగా మధ్యలోకి ఇట్లా కుచ్చులాగా చేసి ఒక థ్రెడ్ చుట్టేయండి. దారం చుట్టేసిన తర్వాత గట్టిగా ముడేయండి. మనము పూలల్లుతాం కదా, ఆ పూలల్లే ముడిలాగా వేసేయండి. లేదు అనుకుంటే స్టిచ్ అయినా చేసుకోవచ్చండి మిషన్ మీద పెట్టేసుకుని. నాకు తెలిసి ఆ స్టిచ్చింగ్ కంటే కూడా ఈ విధంగా దారం పెట్టి చుట్టేయటమే బెస్ట్ మెథడ్ అండి. పెట్టేసిన తర్వాత అదే దానికి దారం చుట్టిన తర్వాత ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. అటు సైడు ఇటు సైడు పెట్టేసుకొని. ఓకే, ఈ విధంగా మిడిల్లో పెట్టుకొని అటు సైడ్ ఇటు సైడు స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ వరకు అయితే ఒక 50% హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డిజైన్ అనేది మనము మెయిన్గా చూడాల్సింది. ఇంకా నుంచి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి. చూడండి, ఇలా ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, చిన్న చిన్న స్క్వేర్ షేప్లోవి. ఇలా తీసుకుని దీన్ని ఒకసారి ఇలా మడుచుకొని మళ్ళీ మడుచుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో స్టిచ్ చేసుకోవాలండి. హ్యాండ్ కింది భాగంలో పెడుతున్నాను చూడండి. ఇలా హ్యాండ్ కింది భాగంలో ఒకదాని పక్కనే ఒకటి పెట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇలా ఒకదాని పక్కనే ఒకటి పెట్టుకోండి అన్నీ. ఆల్మోస్ట్ ఆల్ నాకు 6 పట్టినాయండి, 6 are 7 సరిపోతాయి మీకు. ఏ హ్యాండ్కైనా అంతేనండి, సరిపోతాయి. 7 are 8 కూడా సరిపోవచ్చు పెద్ద హ్యాండ్స్ అయితే. ఓకే, ఈ విధంగా నేను గ్రీన్ కలర్ క్లాత్ తీసుకుని 2.5 ఇంచులు ఉండే విధంగా తీసుకున్నాను. పొడవు వచ్చేసి హ్యాండ్ ఎంత పొడవు ఉంటుందో అంత, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత తీసుకోండి. దీన్ని జస్ట్ అలా హాఫ్ ఇంచు మడిచి లోపలికి మడిచి కుట్టాను. ఇప్పుడు దీన్ని దీనిపైకి, అంటే మనం ట్రయాంగిల్ వేసాం కదా, దానిపైన కుట్టు కనిపించకుండా ఇలా పట్టీలాగా వేసుకోవాలి. పట్టీలాగా వేసుకున్న తర్వాత ఇలాగే అయితే అస్సలు ఏం బాగాలేదు కదా, ఇప్పుడే ఉంటుందండి జలక్. చూడండి, ఇలా దానికి ఆల్రెడీ గోల్డెన్ కలర్ అంటే సిల్వర్ కలర్ లాంటి ఒక గోల్డ్ కాపర్ అంటారు కదా, కాపర్ కలరు ఉంది ఈ పీస్లో, ఈ ఫ్యాబ్రిక్లో. కాబట్టి నేను కాపర్ లేసే వేస్తున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఉంది కాపర్ లేస్ కాబట్టి దీన్ని వేస్తున్నాను. దీన్ని వచ్చేసి ఈ లేస్ జస్ట్ ఇలా రౌండ్ షేప్ మనం తీసుకున్నాం కదా, దానికి ఆ ఓవెల్ షేప్కి ఈ విధంగా లేస్ అయితే వేసేద్దాం. ఈ షేప్ అయితే రానివ్వండి, చాలా లుక్ వస్తుంది హ్యాండ్కి వచ్చేసి.
చాలా బాగుందండి హ్యాండ్ అయితే చూడడానికి. మధ్యలో వచ్చేసి షో బటన్ కానీ లేదా ఏదైనా గోల్డెన్ పూసలు ఉన్నా వేసుకోవచ్చు. షో బటన్ ప్లేస్ చేస్తే ఏంటంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది హ్యాండ్ వచ్చేసి, చాలా బాగుంటుందండి. మీరు ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ట్రై చేయండి ఒకసారి ఈ వీడియో, చాలా బాగుంటుంది. అసలు బ్లౌజ్ మనం వేసుకుంటే ఎవరు కుట్టారు, ఏ హ్యాండ్స్ డిజైన్ చాలా బాగుంది అంటారు. మీరు అలా పొగడతలు పొందాలంటే ఈ బ్లౌజ్ హ్యాండ్స్ ట్రై చేయాల్సిందేనండి, ఎందుకంటే అంత బాగుంటుంది. పట్టు శారీస్ మీద కూడా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది ఈ డిజైన్.